అమెరికా కోర్టు భారతదేశానికి చెందిన పారిశ్రామికవేత్త మీద and at the same time భారతదేశంలోని కొన్ని రాష్ట్రాలకు సంబంధించిన అధికారుల మీద, ప్రభుత్వాల మీద వాళ్ళు వేలెత్తి చూపే విధంగా అభియోగాలు అసలు అవన్నీ కనుక ఎక్కడే కనుక అథెంటికేటెడ్ లేవు అని చెప్పి దేశంలో న్యాయ నిపుణులు కూడా వాళ్ళు విశ్లేషించుకుంటూ మీడియా సమావేశం పెట్టారు. కానీ ఒక పక్క దేశానికి సంబంధించినటువంటి న్యాయస్థానాలు అభియోగాలు మోపితే మొదట మసకబారేది ఏంటి? దేశ ప్రతిష్ట. ఎవరైనా దేశ ప్రతిష్ట. అటువంటి విషయంలో మన దేశంలో ఉన్న రాజకీయ పార్టీలో లేకుంటే ప్రభుత్వాలు అచితూచి అచితూచి వ్యవహరించుకుంటూ ఉండాలి. సరే, ప్రతిపక్షానికి సంబంధించిన రాజకీయ పార్టీలు వాళ్ళు పొలిటికల్ కోణంలోనో మరో కోణంలోనో వాళ్ళు అటాక్ చేయడంలో ఓకే, దాన్ని రాజకీయం చూడొచ్చు. కానీ దేశాన్ని నడుపుతున్నటువంటి ప్రభుత్వంలో కీలకంగా ఉన్న పార్టీలు కూడా వరుస పెట్టి అటాక్ చేసుకుంటూ విమర్శలు గుప్పిస్తూ ఉంటే దాన్ని ఏ కోణంలో చూడాలి? ఇప్పుడు భారతదేశ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి కూటమిలో రెండో అతిపెద్ద పార్టీ తెలుగుదేశం. కేంద్రంలో ఎన్డీఏ ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ ఉంది. మరి రాష్ట్రంలో ఎన్డీఏ ప్రభుత్వం ఆ అమెరికా కోర్టు అభియోగాలను బేస్ చేసుకొని తీవ్రమైన విమర్శలు లెక్కబెట్టింది. కేంద్ర ప్రభుత్వ సంస్థలు బ్రోకర్ అంటున్నారు వాళ్ళ మీడియా సంస్థలు. వరుస పెట్టి విపరీతమైనటువంటి అబండాలు వేసుకుంటూ పోతూ ఉన్నారు. ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు కూడా సరే వాళ్ళ పార్టీ విధానం కాబట్టి అది ఆమె విమర్శలు చేసుకుంటే జాతీయ విధానం కాబట్టి రాష్ట్రంలో ఆమె విమర్శలు చేశారు, గవర్నర్ కంప్లైంట్ ఇచ్చారు. ఇటువంటి క్రమంలో దేశాన్ని రాష్ట్రాన్ని నడుపుతున్నటువంటి ఎన్డీఏ కూటమి ఇటువంటి వాటి మీద ఏ విధంగా వ్యవహరించాలి, ఎంత ఎంత బ్యాలెన్స్డ్గా ఉండాలి? కానీ వాళ్ళు ఏం చేశారు? ఇప్పుడు దేశంలో ఎక్కడైతే బీజేపీ ఈ ఆదాని ఎపిసోడ్ని ఇది ఒక దేశ ప్రతిష్టకు సంబంధించిన విషయం, మన దేశం మీద అబండాలు వేస్తున్నారు అని చెప్పి వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటూ వస్తే, రాష్ట్రంలో కూటమి లీడ్ చేస్తున్నటువంటి పార్టీ వాళ్ళ మీడియా అదే బీజేపీని ఇరుకను పెట్టే విధంగా దారుణమైన విమర్శలు చేసుకుంటూ వస్తూ ఉండలే. ఆశ్చర్యకరంగా రాష్ట్రంలో ఉండాల్సిన బీజేపీ ఈ విషయంలో వాళ్ళు వాళ్ళ పార్టీని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన చోట మౌనం వహిస్తూ ఉంటే, కూటమిలో ఒకరి పక్కన ఒకరి చైర్లు వేసుకుంటున్న వాళ్ళే దేశాన్ని నడుపుతున్నటువంటి పార్టీ వాళ్ళ మీద ఇంత దారుణంగా అబండాలు వేసుకుంటూ వస్తే దగ్గరున్న వాళ్ళు పక్కన పక్కనే చైర్లు వేసుకుని కూర్చుంటారు కదా ఎన్డీఏ కూటమి, బీజేపీ, టీడీపీ, జనసేన, ఇంకొకరు ఇంకొకరు, రాష్ట్రంలో అంటే వీళ్ళు వాళ్ళు బీజేపీ మీద డైరెక్ట్గానే విమర్శలు చేసుకుంటూ వస్తుంటే, కానీ వాళ్ళకు దూరంగా వాళ్ళకు బయట ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు నిన్న ఒక్క మీడియా సమావేశం ద్వారా బీజేపీ దేనైతే ప్రొటెక్ట్ చేద్దాం అనుకుంటున్నారో దాన్ని చాలా చాలా పెద్ద ఎత్తున ప్రొటెక్ట్ చేశారు. జగన్మోహన్ రెడ్డి గారు దీని వెనక ఈ ఒప్పందం ఎలా జరిగింది, ఈ వివరాలేంటి, ఇవన్నీ చెప్పడం ద్వారా ఇవన్నీ చెప్పడం ద్వారా బీజేపీని ప్రొటెక్ట్ చేశారు. తనను ప్రొటెక్ట్ చేసుకునే సంగతి పక్కన పెట్టండి, ఎందుకంటే ఫస్ట్ తన వరకు రావాలంటే కేంద్ర ప్రభుత్వం నుంచి మొదలవ్వాలి, ఆదాని నుంచి మొదలవ్వాలి. కేంద్ర ప్రభుత్వం అంటే సెకీ కదా, వాళ్ళ నుంచి మొదలవ్వాలి, అక్కడ దాటుకొని జగన్ దగ్గరకు రావాల్సి ఉంటుంది. మరి ఇప్పుడు ఇక్కడ తెలుగుదేశం వాళ్ళ మీడియా డైరెక్ట్గా ఆదానిని సెకి కేంద్ర ప్రభుత్వం మీద విమర్శలు చేస్తూ ఉంటే ఆ రాష్ట్రంలో బీజేపీ మొహం మౌనంగా చూస్తూ ఉన్నారు. ఆశ్చర్యం అనిపించింది. కూటమిలో ఉన్నారు కదా వాళ్ళు, పక్కన పక్కన చైర్లు వేసుకొని కూర్చుంటారు కదా వాళ్ళు. ఒక వాళ్ళు విమర్శలు చేస్తుంటే దూరంగా ఉన్న జగనే కాపాడాల్సి వచ్చింది. రాష్ట్రంలో బీజేపీ పరిస్థితి చూడండి, భలే గమ్మత్తుగా ఉంటుంది. వీళ్ళు రాజకీయం ఏందో అర్థం కాదు.